ఇటీవల కాలంలో కొన్ని కొన్ని దారుణాలు చూస్తూ ఉంటే కలికాలం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. బంధాలకి బంధుత్వాలకి తేడా తెలియకుండా పోతుంది. మరీ ముఖ్యంగా కొందరు మహిళలు పేగుబంధం కంటే అక్రమ సంబంధమే ముఖ్యమంటున్నారు. దానికోసం ఎంతకైనా తెగిస్తున్నారు. అయితే ఓ మహిళ మాతృత్వానికి మాయని మచ్చను తీసుకొచ్చింది. కామంతో రగిలిపోతున్న ఆ మహిళ చివరికి కన్న కొడుకును కూడా వదలలేదు. అసలేం జరిగిందో తెలిస్తే మాత్రం మైండ్ బ్లాక్ అవుతుంది. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే రియల్ స్టోరీని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోలో చూసేయండి. ఒకరోజు అడవి సమీపంలోని నుండి ఒక వ్యక్తి పోలీసులకి ఫోన్ చేసి ఇక్కడ పొదల్లో ఒక వ్యక్తి కాలు పడి ఉందని, అది చూస్తుంటే సుమారుగా 12 నుండి 13 సంవత్సరాల బాలుడి కాలులాగా ఉందని చెప్పాడు. ఇక ఆ వార్త విన్న పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ కాలుని స్వాధీనం చేసుకున్నారు. తదుపరి విచారణలో ఈ కాలు సమీప గ్రామంలో నివసించే మంగేష్ పాటిల్కి చెందిందని, అతను 12 సంవత్సరాల వయసు గల బాలుడని గత 2 రోజులుగా అదృశ్యమైనట్లు తేలింది. అయితే అసలు ప్రశ్న ఏంటంటే ఆ 12 ఏళ్ల బాలుడు మంగేష్ పాటిల్ పట్ల ఇంత దారుణంగా మరియు క్రూరంగా ఎవరు ఈ విధమైన దారుణాన్ని చేశారు, అసలు ఆ బాబుని ఎందుకు చంపారు అని. దీంతో గ్రామంలోని ప్రజలందరిలో కూడా భయాందోళనలు మొదలయ్యాయి. అందుకే ఆ ప్రాంతంలో ఉన్న ఏ తల్లి కూడా తన పిల్లల్ని కొన్ని రోజుల పాటు బయటికి ఆడుకోవడానికి కూడా పంపలేదు. ఎందుకంటే ఇప్పటివరకే అక్కడ వారంతా ఇదంతా ఏదో మంత్రం లేదా తంత్రం, ఎవరో శుద్ర పూజలు చేశారనే విధంగానే భావిస్తున్నారు. అయితే మంగేష్ పాటిల్ కుటుంబం మరియు మొత్తం గ్రామం యొక్క కళ్ళు ఈ సంఘటన వెనుక ఉన్న అసలు నిజం గురించి తెలుసుకున్న వెంటనే ఒక్కసారిగా వాళ్ళ కాళ్ళ కింద భూమి కదిలినట్టుగా అనిపించింది. మహారాష్ట్రలోని జల్గావ్లోని ఒక చిన్న గ్రామం నుంచి ఈ కథ అనేది మొదలవుతుంది. ఒక చిన్న నిరుపేద కుటుంబం నివసిస్తూ ఉండగా ఆ కుటుంబంలో మొత్తం నలుగురున్నారు. మంగేష్ పాటిల్, అతని తల్లి గీతాబాయి, అతని తండ్రి దగ్దూ పాటిల్ మరియు అతని సోదరి. అయితే ఇప్పుడు దగ్దూ పాటిల్ అంటే మంగేష్ పాటిల్ యొక్క తండ్రి తన కుటుంబాన్ని పోషించడానికి ఎంతగానో కష్టపడుతున్నాడు. అతని గ్రామంలో అతని దగ్గర బంధువులు కూడా కొంతమంది నివసిస్తున్నారు. వారి గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకోవాలి. వారి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ఒకరోజు లాగే మంగేష్ పాటిల్ పాఠశాల నుంచి ఇంటికి త్వరగా వచ్చాడు. బాత్రూమ్ అని తల్లికి చెప్పి పొలాల వైపు వెళ్ళాడు. అది మారుమూల గ్రామం, ఇంకా అంతలా అభివృద్ధి చెందలేదు. అందరి ఇంటికి బాత్రూమ్స్ లేవు. అందుకే మంగేష్ బాత్రూమ్ కొరకి పొలాల వైపు వెళ్ళాడు. అయితే తిరిగి కొడుకు కోసం వేచి చూస్తోంది తల్లి. అయినా మంగేష్ మాత్రం రావడం లేదు. ఎప్పుడూ పాఠశాల నుంచి రాగానే భోజనం తినేవాడని ఇంకా నిరీక్షణగా ఎదురు చూస్తూనే ఉంది. తోటి పిల్లలతో ఆడుకుంటున్నాడేమో అని అనుకుంది. ఇక చీకటి పడింది. భర్త ఇంటికి రాగానే ఈ విషయం చెప్పింది. వెంటనే చుట్టుపక్కల వెతుకుతారు. ఎక్కడా కూడా మంగేష్ ఆచూకీ మాత్రం దొరకలేదు. దీనితో పోలీసులకి సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసుల వివరాలని తల్లిదండ్రులని అడిగి తెలుసుకున్నారు.
బాలుడి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. గంటలు గడుస్తున్నా మంగేష్ సమాచారం మాత్రం ఎవరికింకా తెలియరాలేదు. ఇంకా చుట్టుపక్కల వారిని కూడా పోలీసులు అడిగి తెలుసుకున్నారు. దర్యాప్తులో మాత్రం బాలుడి ఆచూకీ తెలియరాలేదు. అయితే ఆ రోజు మధ్యాహ్నం వరకు బాలుడు గ్రామంలోనే ఉన్నట్టు తెలిసింది. ఇక 12 ఏళ్ల వయసున్న ఈ బాలుడు ఎక్కడికి వెళ్ళగలడు? 18 ఏండ్ల కంటే ఇంకా ఎక్కువ ఉన్న వయసుంటే మరో కోణంలో ఆలోచించేవారు. అంటే ఎవరినైనా లవ్ చేసి ఉండొచ్చు అనేమో అని, లేదా అమ్మాయితో ఎక్కడికైనా పారిపోయి ఉంటాడేమో అని. కానీ ఇతడు 12 ఏండ్ల బాబు కావడంతో ఇలా జరిగి ఉండే పరిస్థితి ఉండదని పోలీసులు భావించారు. తెల్లారెక్కడా కూడా బాలుడి ఆచూకీ తెలియరాలేదు. తర్వాత రోజు కూడా కుటుంబ సభ్యులు తల్లి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. తల్లికి కుటుంబ సభ్యులకి స్థానికులు మంగేష్ దొరుకుతాడని ధైర్యం చెబుతూనే ఉన్నారు. మరోవైపు మంగేష్ గురించి గ్రామం కూడా ఆందోళన చెందుతూ ఉంది. ఎందుకంటే మంగేష్ అందరితో చాలా మర్యాదగా ఉండేవాడు. ఇక అదే రోజు సాయంత్రం గ్రామ సమీప ప్రాంతమైన అటవీ ప్రాంతంలో అటుగా వెళ్తూ ఉండగా ఓ కాలు కనిపించింది. కుడి కాలుగా గుర్తించిన ఆయన ఓ బాలుడి కాలయ్యి ఉంటుందని అంచనాకి వచ్చారు. దీనితో అది మంగేష్ కాలని స్థానికులకు కూడా అనుమానం వచ్చింది. ఆ తర్వాత వెంటనే పోలీసులకి సమాచారం ఇచ్చారు. వెంటనే తొందరగా పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అటు ఈ విషయం మంగేష్ కుటుంబ సభ్యులకు కూడా తెలిసింది. ఇప్పటికీ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. మంగేష్ తల్లి పరిస్థితి మాత్రం ఘోరంగా తయారైంది, విషమంగా ఉంది. అయితే మంగేష్ కొరకి ఆశతో ఎదురు చూస్తున్న వీరికి ఈ విషయం నిరాశపరిచింది. ఇంకా ఈ కాలు మంగేష్ది అనే చెప్పడం కష్టమే. ఎందుకంటే బలమైన ఆధారాలు మాత్రం లేవు. వేరే వారి కాలు కూడా అయి ఉండొచ్చు కదా. ఇక పోలీసులు కూడా ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉండిపోయారు. ఇక ఇక్కడ కాలు ఉంటే మిగతా శరీర భాగాలు ఇక్కడే ఎక్కడో ఉంటాయి కదా అని వెతకటం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే వారికి ఒక చోట మిగతా శరీర భాగాలు కనిపించాయి. తల తప్ప మిగతా భాగాలు కనిపించాయి. వెంటనే పోలీసులు మంగేష్ తల్లిదండ్రులను ఈ సంఘటనా స్థలానికి పిలిపించారు. అక్కడ ఉన్న బట్టలు కొన్ని మచ్చల ఆధారంగా అతను మంగేష్ అని తల్లిదండ్రులు నిర్ధారించారు. అయితే మొత్తానికి మంగేష్ ఆచూకీ లభ్యమైంది. అయితే ఈ మంగేష్ని చంపిన వ్యక్తి గురించి పోలీసుల అన్వేషణ మొదలైంది. ఈ ఘటన పరిస్థితి చూసిన పోలీసులు ఈ దారుణానికి పాల్పడిన వ్యక్తి క్షుద్ర పూజలు చేసే ఓ మాంత్రికుడై ఉండొచ్చని భావించారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో గతంలో ఇలాంటి ఘటనలు జరిగాయట. అయితే ఆ రోజు పౌర్ణమి అని ఈ దారుణానికి పాల్పడి ఉండొచ్చని గ్రామస్తులన్నారు. ఎందుకంటే పవిత్రమైన ఆత్మలను బలి ఇచ్చి మాంత్రికులు అపారమైన శక్తులు పొందుతారని గ్రామస్తులు నమ్ముతూ ఉంటారు. అయితే ఇది శుద్ర మాంత్రికుడి పనే అని గ్రామస్తులు అంటున్నారు. వారంటున్నది కాసేపు మనం నిజమే అనుకుందాం. ఎందుకంటే మంగేష్ చాలా మంచి అబ్బాయి, అందరితో ఆప్యాయంగా ఉంటాడు. ఇక ఈ కేసు మరో కోణంలో చూస్తే మంగేష్ని ఎవరో కిడ్నాప్ చేస్తారు. అతడి ద్వారా డబ్బులు సంపాదించుకుంటే అనుకున్నా కూడా మంగేష్ నిరుపేద కుటుంబానికి చెందిన కుర్రాడు కాబట్టి ఇలా జరిగే అవకాశం కూడా లేదు. మరోవైపు మంగేష్ కుటుంబానికి ఎవరితోనూ శత్రుత్వం కూడా లేదు కాబట్టి ఈ విధంగా జరిగే అవకాశాలు కూడా లేవు. ఈ యాంగిల్ కూడా పోలీసులకు ఎటువంటి అనుమానం మాత్రం కనిపించలేదు. అందుకే ఈ బాలుడిని క్షుద్ర పూజల పేరుతో బలి తీసుకుని ఉంటారని భావిస్తున్నారు. మరోవైపు పోలీసులు నిజాయితీగా కేసును విచారణ చేపడుతున్నప్పటికీ ఏం అర్థం అవ్వట్లేదు. ఈ కేసును ఛేదించడానికి ఎటువంటి కీలకమైన ఆధారాలు కూడా లభ్యం కాలేదు. ఒక గ్రామంలో ఉన్న సీసీటీవీల గురించి ఆరా తీశారు. ఒక గ్రామంలో ఉన్న నగల దుకాణం వద్ద సీసీటీవీ ఉంది. ఆ సీసీటీవీలో చూసినప్పటికీ ఏ ఆధారాలు దొరకలేదు. ఇక అంతకన్నా ముందు పోలీస్ డాగ్ని తీసుకురాగా అది మంగేష్ ఇంటివైపు వాసన చూపిస్తూ వెళ్ళింది. అయితే పోలీసులకి ఏం అర్థం కాలేదు. మళ్ళీ మళ్ళీ అడవిలోకి తీసుకువెళ్తున్న మంగేష్ ఇంటివైపు వెళ్తూ ఉంది డాగ్. అయితే బాధితుడి ఇల్లు అని డాగ్ చెప్పటానికి ట్రై చేస్తుందని పోలీసులు భావించారు. అయితే అప్పటి వరకు మంగేష్ ఇంటి చుట్టుపక్కల ప్రాంతం పైన మాత్రం పోలీసులు దృష్టి పెట్టలేదు. ఇక డాగ్ మళ్ళీ మళ్ళీ మంగేష్ ఇంటి వైపు వెళ్లడంతో ఆ చుట్టుపక్కల తనిఖీలు చేపట్టడం మొదలుపెట్టారు. ఇక అప్పటికీ కూడా ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఇక అప్పుడు నిర్ణయానికి వచ్చారు. ఇంటి కుటుంబ సభ్యులని ఎందుకు విచారించకూడదని, వారిని కూడా విచారిస్తే ఏమైనా విషయాలు తెలియచ్చు అని పోలీసులు భావించారు. ఇక విచారణ చేయడం మొదలుపెట్టారు. వీరింటికి ఎవరెవరు వస్తారు, వీరెక్కువగా ఎవరిని కలుస్తారు అనే విషయాలపై దృష్టి పెట్టారు. వీరింటికి సాంబా పాటిల్ అనే వ్యక్తి తరచుగా వస్తాడని స్థానికులు పోలీసులకి చెప్పారు. దీనితో పోలీసులు సాంబా పాటిల్ని విచారించారు. అయితే మంగేష్ తండ్రి తనకి మేనమామ, తరచుగా తన మామని కలుస్తానికి ఇంటికి వస్తానని చెప్పాడు. ఈ విషయం చెప్పాక పోలీసులకి నిరాశ మిగిలింది. అయినప్పటికీ సాంబా పాటిల్ మామపై ఒక కన్నేసి ఉంచారు. ఇంటికి ఏ సమయంలో వస్తున్నాడు, ఇలా అన్ని విషయాలు తెలుసుకోసాగారు. ఈ క్రమంలోనే సాంబా పాటిల్ తన మామ లేనప్పుడు మంగేష్ తల్లిని కలుస్తానికి వచ్చేవాడని పోలీసులకు తెలిసింది. అయితే సాంబా పాటిల్ తన మామ లేనప్పుడు తన అత్తని కలుస్తానికి ఎందుకు వస్తున్నాడని అనుమానం మొదలైంది. మళ్లీ మరోసారి పోలీసులు సాంబా పాటిల్ను విచారించి ఆధారాలు సేకరించే ప్రయత్నం చేశారు. ఈ నేరం ఎందుకు చేశావు, తమకన్ని విషయాలు తెలుసని సాంబా పాటిల్కి ఊరికే గుడ్డిగా ఓ బాణం వేశారు. నీ నోటితోనే ఈ హత్యను ఒప్పుకొని నిజాలు చెప్పాలని వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలోనే సాంబా పాటిల్ నమ్మలేని చేదు నిజాలు చెప్పాడు. ఎవరైనా ఈ నిజాలు వింటే నివ్వెరపోవాల్సిందే. సాంబా పాటిల్ అప్పుడప్పుడు తమ మేనమామ ఇంటికి వెళ్లేవాడు. అయితే తన మామ పనికి వెళ్లేవాడు, పిల్లలేమో స్కూల్కి వెళ్లేవాళ్ళు. ఇక తన అత్త ఒక్కతే ఒంటరిగా ఉండేది. ఇలా తన మేనమామ లేనప్పుడు వచ్చేవాడు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. తన వరసలు కూడా మర్చిపోయి అక్రమ బంధాన్ని కొనసాగించారు. ఇక ఇదే విషయం సాంబా పాటిల్ తన ఫ్రెండ్ రాజేంద్ర పాటిల్ కూడా చెబుతాడు. తన బంధాన్ని ఎలా కొనసాగిస్తారో, ఎలా ఎంజాయ్ చేస్తారో అన్ని విషయాలు రాజేంద్ర పాటిల్కి సాంబా పాటిల్ వివరంగా చెప్పేవాడు. దీనితో నాకు కూడా ఆ పని చేయాలని కోరికుందని చెప్తాడు. ఇదే విషయం తన అత్తతో చెప్పి ఒప్పిస్తాడు సాంబా పాటిల్. ఇలా ఆ మహిళతో ఇద్దరు అక్రమ సంబంధం కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే తరచుగా ఈ ఇద్దరూ కూడా వచ్చేవారు. పెద్దగా అనుమానం మాత్రం ఎవరికి ఉండేది కాదు.
ఆ భర్తకు కూడా ఈ విషయం తెలిసేది కాదు. ఆ రోజే మంగేష్ పాటిల్ కనిపించకుండా పోయాడు. అయితే అదే రోజు పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన మంగేష్ బాత్రూం కోసం బయటికెళ్ళొస్తాడు. ఈ క్రమంలోనే రాజేంద్ర పాటిల్తో తన అమ్మ పనిలో ఉండడం చూస్తాడు. ఇది గమనించిన రాజేంద్ర పాటిల్ కర్రతో మంగేష్ తలపై కొడతాడు. దీంతో మంగేష్ అపస్మారక స్థితిలోకి వెళ్తాడు. ఇక గట్టిగా కొట్టడంతో మంగేష్ మృతి చెందాడు. వెంటనే ఆమె సాంబా పాటిల్కి ఫోన్ చేసి రప్పించింది. ఇప్పటివరకు జరిగిన విషయం మొత్తం అతనికి చెప్పింది. ఇక హత్య కేసు నుంచి తప్పించుకునేందుకు ప్లాన్ వేశారు. బాలుడి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి సంచిలో పెట్టి ఆ ఇద్దరితో అటవీ ప్రాంతంలో వేసి రమ్మని చెప్పింది. ఇలా సాంబా పాటిల్ నుంచి పోలీసులు నిజాలు రాబట్టారు. కన్న తల్లే కుమారుని చంపడం మరీ దారుణం. కలికాలం అంటే ఇదేనేమో మరి. మీరేమనుకుంటున్నారు? అసలు ఆ తల్లిని తల్లి అంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.